Welcome to Vision five T V. Baahubali triple R సినిమాలు జపాన్ బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు నమోదు చేశాయి. ముఖ్యంగా త్రిబుల్ ఆర్ సినిమా వంద కోట్లకు పైగా వసూళ్లు సొంతం చేసుకుని రికార్డ్ క్రియేట్ చేసింది. జపాన్లో అత్యధిక వసూళ్లు సొంతం చేసుకున్న ఇండియన్ మూవీగా త్రిబుల్ ఆర్ నిలిచింది. అంతకుముందు జపాన్లో రిలీజ్ అయిన పలు సినిమాలు సైతం మంచి విజయాన్ని సొంతం చేసుకున్నాయి. అందుకే తెలుగు సినిమాలు ఎక్కువ శాతం జపాన్లో విడుదలవుతున్నాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా తెలుగు నుంచి జపాన్ విమానం ఎక్కుతున్న సినిమాలు చాలానే ఉన్నాయి. త్వరలోనే చిన్న సినిమాగా రూపొంది పెద్ద విజయాన్ని సొంతం చేసుకున్న బలగంతో పాటు భారీ బడ్జెట్తో రూపొందిన ప్రభాస్ కల్కి two eight nine eight A D cinema Japan ప్రేక్షకుల ముందుకు వెళ్ళబోతున్నాయి. ఇప్పటి వరకు జపాన్లో విడుదలైన సినిమాల్లో ఎక్కువ శాతం భారీ బడ్జెట్ సినిమాలు, స్టార్ హీరోల సినిమాలే ఉన్నాయి. కానీ మొదటిసారి బలగం వంటి లో బడ్జెట్ సినిమాను, స్టార్ క్యాస్ట్ లేని సినిమాను జపాన్లో విడుదల చేయబోతున్నారు. నవంబర్ పదిహేనున బలగం సినిమాను జపాన్లో విడుదల చేయబోతున్నట్లుగా అధికారికంగా ప్రకటన వచ్చింది. జపానీస్ లాంగ్వేజ్లో బలగం ఎలా ఉంటుందా అంటూ అంతా ఆసక్తిగా చూస్తున్నారు. ఒక వ్యక్తి చావు చుట్టూ సాగే కథతో బలగం సినిమా రూపొందింది. తెలుగులో తప్ప మరి ఏ భాషల్లో బలగంకు ప్రేక్షకుల ఆదరణ కష్టమే అన్నట్లుగా లోకల్ కంటెంట్ ఉంటుంది. అలాంటిది ఏకంగా విదేశీ భాష అయిన జపానీస్లో విడుదల కాబోతుండడం విడ్డూరంగా ఉంది. హీరో మీద రివెంజ్ తీర్చుకుంటున్న సాయి పల్లవి బలగం ఈ నెల పదిహేనున ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉండగా, ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో భారీ బడ్జెట్తో రూపొందిన సూపర్ హిట్ను సొంతం చేసుకున్న కల్కి two eight nine A D cinema జనవరి మూడున రెండు వేల ఇరవై ఐదు జపాన్ ప్రేక్షకుల ముందుకు వెళ్ళబోతుంది. ప్రభాస్కి జపాన్లో మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. బాహుబలి సినిమా టైం నుంచి ప్రభాస్ని జపానీస్ ప్రేక్షకులు అభిమానిస్తూ వస్తున్నారు. పలుసార్లు జపానీస్ ప్రేక్షకులతో, ఫ్యాన్స్తో ప్రభాస్ మీటింగ్ జరగడం చూస్తూనే ఉన్నాం. కల్కి సినిమా కోసం జపానీస్ ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. త్రిబుల్ ఆర్ సినిమాకు ఏమాత్రం తగ్గకుండా కల్కి సినిమా జపాన్లో ఆడటం ఖాయమనే నమ్మకంతో డిస్ట్రిబ్యూటర్లు వ్యక్తం చేస్తున్నారు. జపాన్లో బలగం ఏ విధంగా ప్రభావం చూపించే అవకాశం ఉందనే విషయంపై ఆసక్తి నెలకొంది. ఫ్యామిలీ ఎమోషన్స్కి జపాన్ ప్రేక్షకుల నుంచి మంచి స్పందన ఉంటుంది కనుక బలగంను అక్కడ విడుదల చేయాలని బయ్యర్లు ప్లాన్ చేస్తున్నారంట. ఏమాత్రం స్టార్ కాస్టింగ్ లేని, నటీనటులు లేని, టెక్నీషియన్స్ లేని ఏ ఒక్కరికి జపాన్లో గుర్తింపు లేదు. అయినా కంటెంట్పై నమ్మకంతో అక్కడ విడుదలకు రెడీ అయింది. కానీ కల్కి విషయంలో మాత్రం అలా కాదు. ప్రభాస్కి మంచి క్రేజ్ ఉంది. పైగా భారీ బడ్జెట్ మూవీ కావడంతో పాటు యాక్షన్ ఎలిమెంట్స్ పుష్కలంగా కనిపిస్తాయి.